శ్రీ శివమహాపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ తన కుమారుడైన దక్షుణ్ణి పిలిచి ఆదిశక్తి కోసం తపస్సు చేసి ఆమెను ఒక పుత్రిక రూపంలో జన్మించేలా వరం కోరుకొమ్మని, ఆమెను యవ్వన వయస్సుకు వచ్చిన తరువాత శివునికి ఇచ్చి వివాహం చెయ్యమని చెబుతాడు. తండ్రి చెప్పిన విధంగానే తపస్సు చేసి ఆదిశక్తిని ప్రసన్నం చేసుకుంటాడు. ఆదిశక్తి ప్రత్యక్షమయి వరం కోరుకొమ్మని చెబుతుంది. అప్పుడు దక్షుడు నీవు నాకు పుత్రికగా జన్మించు తల్లి అని కోరుకుంటాడు. అప్పుడు ఆదిశక్తి ఒక షరతు పెడుతుంది. అదేమిటంటే, ఏ రోజున అయితే నీవు నా పట్ల ఆదరభావం లేకుండా ప్రవర్తిస్తావో ఆ రోజునే ఈ దేహం నేను త్యజిస్తాను అని. అందుకు ప్రజాపతి దక్షుడు అంగీకరిస్తాడు. ఆదిశక్తి ప్రసూతికి జన్మిస్తుంది. ఆమెకు సతీ ఉమా అని పేరు ఉంది. సతీదేవి చిన్నతనం నుండి నిరంతరం శివారాధన, శివధ్యానం చేస్తూ ఉండేది. శివ పూజలు చేస్తూ ఉండేది. డొట్ సతీదేవి దిన దినాభివృద్ధి చెందుతూ యవ్వన వయసుకి వచ్చిన తరువాత ఒకనాడు బ్రహ్మ మరియు విష్ణువు కైలాసం చేరుకుని రుద్రుడిని వివాహం చేసుకోమ్మని, అప్పుడే సమతుల్యత ఉంటుంది అని కోరుకుంటారు. రుద్రునికి బ్రహ్మ విష్ణువు ప్రియమైన వారు కనుక వారి మాటలకు అంగీకరించి మరీ నాకు తగిన స్త్రీ ఎవరో, ఎచట ఉన్నదో మీరే నాకు వివరించండి అని పలుకుతాడు శివుడు. అప్పుడు బ్రహ్మ ఆదిశక్తి రూపముగా సతీదేవి రూపంలో దక్ష ఇంట జన్మించినది ప్రభు. ఆమె మీకు సర్వత్రా యోగ్యురాలు. ఆమె మీకోసం నిత్యం అర్చిస్తూ ఉన్నది. ఆమెను దయతో అనుగ్రహించండి అని చెబుతాడు. డొట్ వెంటనే శివుడు సతీదేవి ఎదుట ప్రత్యక్షమయి, ఓ దక్ష పుత్రిక, నీ పూజలకు నేను అత్యంత ప్రసన్నుడనయ్యాను, వరం కోరుకొమ్మని చెబుతాడు. మన వివాహం గురించి మా కుటుంబంతో మాట్లాడి నన్ను చేపట్టండి అని చెబుతుంది. రుద్రుడు తథాస్తు అని కైలాసం చేరుకుని ఆమె గురించే ఆలోచిస్తూ ఉంటారు. రుద్రుడు సతీదేవికి దూరంగా ఉండలేక బ్రహ్మ విష్ణువును పిలిచి తన వివాహం గురించి వెంటనే దక్షునితో మాట్లాడమని చెబుతాడు. వెంటనే వారిరువు దక్షుని ఇంటికి వెళ్లి శివసతుల వివాహం గురించి మాట్లాడి వివాహం జరిపిస్తారు. వివాహం అనంతరం రుద్రుడు సతీదేవిని తనతోపాటు కైలాసానికి తీసుకుని వెడతాడు. అడవిలోని పుష్పాలను తానే స్వయంగా కోసి తెచ్చి సతీదేవిని అలంకరించేవాడు. శివసతి నంది సవారి చేస్తూ ఉండగా శివుడు ఆమెకు అన్ని ప్రదేశాలు చూపిస్తూ వాటి యొక్క విశిష్టత గురించి చెబుతూ వారు ఎంతో ప్రేమతో కాలం గడుపుతూ ఉండగా.
ఒకనాడు యజ్ఞ సభలో అందరూ హాజరు అయ్యారు. అయితే ఆ సభలో దక్ష రాగానే అందరూ లేచి నమస్కరిస్తారు. ఇద్దరు మాత్రం పైకి లేగవరు. ఒకరు బ్రహ్మ, మరొకరు శివుడు. బ్రహ్మ దక్ష తండ్రి కాబట్టి తను పుత్రునికి నమస్కరించరాదు. అప్పుడు శివుని వైపు చూచాడు. శివుడు మాత్రం కూర్చొనే ఉంటాడు. వెంటనే దక్షుని విపరీతంగా కోపం కలుగుతుంది. దక్షుడు మనస్సులో ఇలా అనుకుంటాడు, నేను శివునికి కన్యని ఇచ్చిన మామను, శివుడు నాకు అల్లుడు. మర్యాద ఇవ్వడం కూడా తెలియని ఇతనికి సతిని ఇచ్చి అనవసరంగా వివాహం చేశాను. కాని శివుడు మామ అనే స్థానంలో దక్షకి మనసులోనే నమస్కరిస్తాడు. శివుడు అల్లుడు అయి ఉండవచ్చు, కాని ఆయన జగత్పిత కూడా అనే విషయం దక్షుడు అహంకారం వలన విస్మరించాడు. శివుడు తన సృష్టికి తాను ఎలా వందనం చేయగలడు? దక్షుడు కోపంతో శివ నీకు పూజలు జరగవు, ఏ యాగాలలో భాగం ఉండదు అని శపిస్తాడు. పక్కనే ఉన్న నంది కోపంతో నీవు అహంకరిస్తున్నావు కదా దక్ష, నీ తల స్థానంలో మేక తల అమర్చబడిగాక అని శపిస్తాడు. వెంటనే శివుడు నంది శాంతించు, అనవసరంగా కోపం తెచ్చుకోకు, నాపై ఏ శాపాలు ప్రభావితం చూపలేవు, నీవు నా దగ్గరే ఉంటూ ఇదేనా నేర్చుకున్నది అని అంటాడు. బట్ దక్షుడు ఇక శివద్వేషం పెంచుకున్నాడు. శివుణ్ణి ఎలాగైనా అవమానించే రీతిలో ఒక మహాయజ్ఞ చెయ్యదలిచాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానిస్తాడు. ఆఖరికి క్రిమి కీటకాలతో సహా ప్రతి ప్రాణిని ఆహ్వానిస్తాడు. కేవలం శివసతిని మాత్రమే ఆహ్వానించలేదు. ఈసారి దక్షుడు శివుణ్ణి ఘోరంగా అవమానించడానికే ఆ యజ్ఞం తలపెట్టాడు. ఒట్ సతీదేవి మానస సరోవరంలో విహరిస్తున్నప్పుడు ఆకాశ మార్గాన దేవతలు, ఋషులు, మునులు అందరూ ఏచిటకో ప్రయాణించడం చూసింది. చంద్రుడు రేవతి ద్వారా విషయం తెలుసుకుంది, తన తండ్రి మహాయజ్ఞ తలపెట్టాడు అని. ఆ యజ్ఞానికే అందరూ వెళుతున్నారు అని వెంటనే శివుని దగ్గరికి వెళ్లి విషయం తెలియజేసింది. మనం కూడా వెళదాం అని పలికింది. అది విన్న శివుడు, చూడు సతీ, ఆయన నీ తండ్రే అయ్యి ఉండవచ్చు, వారు నీ పుట్టింటి వారే అయ్యి ఉండవచ్చు, కాని మనకి ఆహ్వానం లేదు కనుక వీలులేదు అని చెబుతాడు. కూతురికి ఆహ్వానం ఎందుకు స్వామి? అయినా అల్లుడిగా మిమ్మల్ని ఆహ్వానించకపోవడం ఏమిటి? ఇది మీకు అవమానం కాదా? నేను వెంటనే వెళ్లి తండ్రిగారికి బుద్ధి చెబుతాను అని అంటుంది. సతీ, ఆహ్వానం లేని చోటుకి వెళితే అవమానమే మిగులుతుంది, నా మాట విను సతీ. అయినప్పటికీ నీవు వెళ్ళదలిస్తే వెళ్ళవచ్చు, కాని నీతో పాటు నందిని మరియు శివగణాన్ని తీసుకుని వెళ్ళు అని చెబుతాడు.
సతీదేవి నందినికి వెళ్లినంత దూరం శివకీర్తనలు చేస్తూ యజ్ఞవాటికకు చేరుకుంది. డొట్ వెళ్లి సతీదేవి అక్కడ ఉన్న అందరినీ నిలదీసి అడిగింది. అక్కడ ఉన్న బ్రహ్మ, విష్ణు, లక్ష్మి, సరస్వతి, దేవతలు, ఋషులు, మునులు అందరినీ ప్రశ్నిస్తుంది. లోకానికి దేవతలకు ఆపద వాటిల్లినప్పుడు ఆ శివుడే కదా మిమ్ములను రక్షించినది, విస్మరించారా? ఈ యజ్ఞం పరమ పవిత్రమైన శివుడు లేకుండా సంపూర్ణమవడం అసంభవం అని చెబుతుంది. సతీ, ఎలాగో పిలవని యజ్ఞానికి రానే వచ్చావు కాబట్టి నీవు నీ స్థానాన్ని గ్రహించు అని అంటాడు దక్షుడు. ఆ మాటకి సతీదేవి కళ్ళు ఎర్రబడిపోతాయి కోపంతో. నీ భర్త ఒక అపవిత్రుడు, ఎప్పుడూ శ్మశానంలో సంచరిస్తూ భూత ప్రేత పిశాచాలతో ఉంటూ మెడలో కపాలమాలలు ధరించి జంతు చర్మం ధరించి శరీరమంతా భస్మం పూసుకుని ఉంటాడు. అలాంటి వ్యక్తిని ఎవరైనా పవిత్రమైన యజ్ఞానికి ఆహ్వానిస్తారా అని దక్షుడు శివుణ్ణి అక్కడ లేకపోయినా అవమానిస్తాడు. అహంకారి దక్ష, నీ ధనం పరపతిని చూసుకుని ఇంత అహంకరిస్తున్నావు కదా. ఏదో ఒక రోజున నీ సంపద మొత్తం నశించాక చివరిగా బూడిదే మిగులుతుంది. నా భర్త స్పర్శ తగిలినా చాలు, ఎంత అపవిత్రమైన వస్తువు అయినా పవిత్రం అయిపోతుంది అని చెబుతుంది. అక్కడ ఉన్న అందరూ సతీదేవిని తిరిగి కైలాసం వెళ్ళిపొమ్మని హెచ్చరిస్తారు. నేను ఏ మొహం పెట్టుకుని తిరిగి నా భర్త దగ్గరకు వెళ్ళగలను? నేను వెళ్ళగానే ఆయన నన్ను పిలిచి యజ్ఞం ఎలా జరిగింది, అక్కడి విశేషాలు ఏమిటి అని అడుగుతారు. ఆయనకు ఇక్కడ ఘోర అవమానం జరిగింది అని చెప్పగలనా? నన్ను నా స్వామి ప్రేమతో దాక్షాయణి అని పిలుస్తారు. ఆయన దాక్షాయణి అని పిలిచిన ప్రతిసారి నాకు బాధ కలుగుతుంది. ఇక నేను దక్షపుత్రికగా ఏమాత్రం జీవించను అని అనుకుంటుంది. ఆనాడు ఆమె విధించిన షరతు ప్రకారం దక్షుడు తనని ఆదరభావం లేకుండా ప్రవర్తించినందుకుగాను ఆమె దేహాన్ని త్యజించి మరొక రూపంలో శివుణ్ణి వివాహం చేసుకొనదలచింది. ఆ యజ్ఞ స్థానంలో దక్షిణ దిక్కున కూర్చొని శివనామ స్మరణ చేస్తూ యోగాగ్ని ద్వారా వాయువుని విడిచి ఆ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసినది. ఆ సతీదేవే పార్వతీ దేవిగా అవతరించి శివుణ్ణి చేరుకున్నది.